ఆండాళు దివ్య తిరువళిగలే శరణం. ఈరోజు ఆండాళు తల్లి ప్రసాదించిన తిరుప్పావైలో 14వ పాశురాన్ని అనుసంధానం చేసి ఆ పాశురంలో ఉన్న అర్థాలు, భావాన్ని సూత్రమాత్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాశురం వినండి.
పొంగల్ పుళక్కడైతోత్తట్టువావియల్ செங்கழு நீர்வாய் நெகிழிந்து அம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பவல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னும் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு சர்க்கரமேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானைப் பாடேலொரிம்பாவாய்.
ఆండాళు దివ్య తిరువళిగలే శరణం. కర్కటే పురోఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈ పాశురంలో ఉన్నటువంటి తమిళ పదాలకు అర్థాలు తెలుసుకుందాం. ఉంగళ్ నీ యొక్క, పుళక్కై డైతోట్టత్తు పెరటి తోటలోనున్న, వావియుల్ బావిలోని, షెంగళు నీర్ ఎర్ర తామరలు, వాయి నెగిళిందు వికసించుచున్నవి, అంబల్ నల్ల కలువలు, వాయ్ కూంబిన కాణ్ ముడుచుకొని పోవుచున్నవి, షెంగల్ పొడి జేగురు రాళ్ల పొడితో రంగు అద్దిన కాషాయ వస్త్రాలు ధరించిన కూరై వస్త్రములను వెణ్బవల్ తెల్లని పలువరుసలు కలిగియున్న తవత్తవర్ సన్యాసులు మునులు పూజారులు తంగల్ తమ యొక్క తిరుక్కోయిల్ దేవాలయమున షింగిడువాన్ ఆరాధనము చేయుటకు పోగిన్రార్ పోవుచున్నారు. ఎంగళై మమ్ములను మున్నం ముందుగానే వచ్చి ఎಳುప్పువాన్ మేలుకొల్పుటకు వస్తాను అని వాయి పేషుం మాట ఇచ్చిన నంగాయ్ ఓ పరిపూర్ణురాలా, నాణాదాయ్ లజ్జా విహీనులారా, మాట తప్పుటకు సిగ్గులేదా, నావుడయాయ్ మధురముగా మాటలాడగలదానా, ఎళుందిరాయ్ లెమ్ము, శంగొడు శంఖమును, చక్కరం చక్రమును, ఎందుం ధరించిన వాడై, తడం పాడవైన పొడవైన కయ్యన్ బాహులు గల పంగయక్కన్నానై పుండరీకాక్షుని పాడాపాడుటకు రమ్ము అని ఒక గోపికను ఆండాళు తల్లి ఇతర గోపికలతో కలిసి ఈరోజు లేపుతుంది. తెల్లవారింది అని తెలియటం కోసం కొన్ని సంకేతాలను ఈ పాశురంలో అమ్మవారు తెలియచేస్తున్నారు. భావాన్ని తెలుసుకుందాం. స్నానము చేయుటకు గోపికలందరూ లేపుదనని చెప్పి నిద్రించుచున్న ఒక ఆమెను ఇందు మేల్కొల్పుచున్నారు. ఓ పరిపూర్ణులారా, నీ పెరటి తోటలో దిగుడుబావిలోని ఎర్ర తామరలు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకొని పోవచ్చున్నవి. లెమ్ము. ఎర్రని కాషాయములను దాల్చిన తెల్లని పలువరుస కలిగి వైరాగ్యముతో కూడిన సన్యాసులు తమ తమ ఆలయములలో ఆరాధన మొనర్చుటకై పోవచున్నారు. లెమ్ము. మమ్ములను ముందుగానే మేల్కొని వచ్చి లేపుదనని మాటలిచ్చినావు, మరచితివా? ఓ లజ్జా విహీనులారా, మాట తప్పటం సిగ్గులేని పని కదా. లెమ్ము. ఓ మాట నేర్పు కలదానా, శంఖమును చక్రమును ధరించిన వాడును ఆజానుబాహువును అయిన పుండరీకాక్షుని, ఆ విష్ణుదేవుని, ఆ శ్రీకృష్ణుని మహిమను గానము చేయుటకు లేచిరమ్ము అని లోపల కృష్ణానుభవంతో మైమరచి నిద్రపోతున్న ఒక గోపికను ఈరోజు ఆండాళ్ తల్లి ఈ 14వ పాశురంలో మనకు లేపడం తెలుసుకుంటున్నాం. పాశురాన్ని ఒకసారి అనుసంధానం చేద్దాం.
உங்கள் புழக்கடை தோட்டத்துவாவியில் செங்கழு நீர்வாய் நெகிழிந்து அம்பல் வாய் கூம்பினகாண் செங்கல் பொடிக்கூரை வெண்பவல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு சர்க்கரமேந்தும் தடக்கையன் பங்கையக் కన్నానై పాడేలొరింబావాయ్.
ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ఇలాంటి పాశురాలు మీ ముందుకు రావాలన్నా, ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు మీకు తెలియచేయాలన్నా ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.